తెల్లవరక ముందే ప్రపంచం ఉలిక్కిపడింది భారత ప్రజలైతే గర్వించారు దేశమంతా ఇప్పుడు హాట్ టాపిక్ ఆపరేషన్ సింధూర్ పెహల్గా టెరరిస్ట్ దాడి తర్వాత భారత్ తీసుకున్న సంచలన నిర్ణయం ఇది ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లో అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి మెరుపు దాడులు చేసింది భారత్ ఈ దాడుల్లో దాదాపుగా ముప్పై మంది పాక్ ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తోంది దాదాపు డెబ్బై మందికి పైగా గాయపడ్డారు ఈ దాడులతో పేహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకున్నట్టు అయింది ఈ దాడులపై అర్ధరాత్రే ప్రధాన నరేంద్ర మోడీ పర్యవేక్షించారు ఆ తర్వాత కూడా పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు మోడీ ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కలిసి ఈ దాడిని చేశాయి ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వారిని వదిలిపెట్టేది లేదని భారత ప్రధానమంత్రి మోడీ చెప్పినట్లుగానే మెరుపు దాడి జరిగింది ఇక పాకిస్తాన్ అదృష్టం ఏంటంటే ఈ దాడిలో ఎక్కడా కూడా సామాన్య ప్రజలకు కానీ పాకిస్తాన్ ఆర్మీని కానీ టార్గెట్ చేయలేదు వారికి నష్టం కలగలేదు ప్రధానంగా ఉగ్రవాద సంస్థల శిబిరాలు ఉగ్రవాదులపై మాత్రమే దాడి చేసినట్లు తెలుస్తోంది ఇక ఈ దాడిపై సినీ ప్రముఖులు రాజకీయ నాయకులు హర్షం వ్యక్తం చేశారు మేమంతా మీ వెంటే ఉంటామంటూ భారత సైన్యానికి భరోసా ఇస్తూ పోస్టులు పెడుతున్నారు పాకిస్తాన్ లో కొంత భాగంతో పాటు పిఓకే లోని తొమ్మిది ఉగ్రవాద ప్రాంతాలను గుర్తించి నాశనం చేశారు జైషే కి చెందిన బహవల్పూర్ లోని ముప్పై మంది ముర్కిడే లో ముప్పై మంది టెర్రరిస్టులు హతమయ్యారు భారత పాక్ కి చెక్కకుండా టార్గెట్ ని రీచ్ అయ్యాయి అయితే ఇది పాక్ ఆర్మీపై కాదు కేవలం టెర్రర్ క్యాంపుల పైనే దాడులు చేసింది భారత్ పాక్ లోను పిఓకే లోను టార్గెట్లను ధ్వంసం చేసింది ఆర్మీ సామాన్య పౌరుల నివాసాలు ఉన్న చోట టెర్రర్ క్యాంపులు పెట్టారు కానీ పౌరులకు ఇబ్బంది కలగకుండా దాదాపుగా కేవలం ఉగ్రశిబిరాలే నెలమట్టి టార్గెట్లను ఇదంతా నిమిషాల వ్యవధిలోనే జరిగిపోయింది దాదాపుగా ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకి ఆపరేషన్ ముగిశాక ఆర్మీ ట్వీట్ చేసింది న్యాయం జరిగింది జై హింద్ అంటూ ఆర్మీ ట్వీట్ చేసింది మొత్తానికైతే జైషే మహమ్మద్ కీలక కేంద్రం నేలమట్టమైంది పాకిస్తాన్ లోని బహుల్పూర్ లోని ముర్కజ్ సుబాన్ అలా ప్రాంతంలో ఉంది ఈ హెడ్ క్వార్టర్ పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఈ శిబిరం ఉంటుంది రెండు పుల్వామా దాడికి ఉగ్రవాదుల శిక్షణ పొందింది మసూద్ అజార్ ఆధీనంలోని ఈ గురిపెట్టి క్యాంప్ చేసింది మన ఆర్మీ అయితే బాధాకరమైన విషయం ఏమిటంటే మన భారత ముగ్గురు పౌరులు దుర్మరణం చెందారు భారత్ మెరిపి దాడితో రగిలిపోయి బోర్డర్ లో పాకిస్తాన్ కాల్పులు జరిపింది సరిహద్దు గ్రామాలపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపింది భారత్ పాక్ కాల్పుల్లో ముగ్గురు భారత పౌరులు దుర్మరణం చెందారు అయితే మన జవాన్ల లో పలువురు పాక్ హతమయ్యారు తమ వైపు జరిగిన నష్టాన్ని మాత్రం బయటకు చెప్పుకోలేదు పాకిస్తాన్ ఇక ఆపరేషన్ సింధుర్ తో పాకిస్తాన్ అప్రమత్తమైంది దీంతో ప్రస్తుతం అక్కడ ఎమర్జెన్సీ పరిస్థితి నెలకొంది ఈ మేరకు అన్ని ఎయిర్పోర్ట్లు పోర్టులను పాకిస్తాన్ క్లోజ్ చేసేసింది స్కూళ్లు ఆఫీసులకు సెలవులు ప్రకటించేసింది మెడికల్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించింది పాక్ సర్కార్ అయితే ఈ ఆపరేషన్ కి అసలు ఆపరేషన్ సింధుర్ అనేందుకు పేరు పెట్టారు పెహల్గాం దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకుని కాల్చి చంపి మహిళల నుదుట సింధూరం తుడిచేశారు దీని కారణంగానే ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేశారు సింధూర్ తెలుగులో సింధూరం భారతీయ సంస్కృతిలో సింధూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది ప్రతి మహిళకి సింధూరం చాలా ముఖ్యమైనది ఈ సింధూరం భర్తల దీర్ఘాయుషు కోసం వర్తింపబడుతుంది భారత సాంప్రదాయకంగా అవివాహత స్త్రీలు అలాగే వితంతువులు సింధూరం ధరించరు అంటే ఇక్కడ మగవారినే ఎంచుకుని కాల్చి చంపేసింది పాకిస్తాన్ అందుకే దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు సింధూరం అనేది శివుని భార్య పార్వతీదేవి శక్తికి ప్రతీక భారతీయ స్త్రీలు తమ భార్యల నుదుటిపై సింధూరం పెట్టుకునే రక్షిస్తుందని నమ్ముతారు బైసరన్ లోయలో మొత్తం ఇరవై మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు అతి దారుణంగా మతం అడిగి మరీ కాల్చి చంపేశారు ఈ ఉగ్రదాడిలో ఇరవై ఆరేళ్ల ఓ నేవీ అధికారి వినయ్ మరణించాడు అతడికి పెళ్లి తిరిగి కేవలం ఐదు రోజులు మాత్రమే కానీ టెర్రరిస్టులు అతి కిరాతకంగా హత్య చేశారు భర్త వినయ్ మృతదేహం వద్ద గుండె లవిచేలా భార్య హిమాన్షి ఏడు తన ఫోటో దేశం మొత్తాన్ని కుదిపేసింది ఈ ఉగ్రదాడిలో హిమాన్షి పాటు చాలా మంది మహిళలు తమ బర్తన కోల్పోయారు ఇందుకు ప్రతికారం గానే భారత్ ఆపరేషన్ పేరుతో పాకిస్తాన్ పై దాడి చేసింది పగ తీర్చుకుంది ఆపరేషన్ తో బాధితులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు భారతదేశ ప్రజలు గర్విస్తున్నారు ఏ లష్కరీ తోయబా کا بیس 20 دو ہزار تیس کو پنچ میں اور نو جون دو ہزار چوبیس کو تیتھ یاتروں کے بس حملے میں یہی سے آتنکی کو ٹرین کیا گیا تھا برنالا کیمپ بھمبر یہ ایل او سی سے نو کلومیٹر دور ہے یہاں پر ہتھیار ہینڈلنگ آئی ڈی و جنگل سروائیول کا پرشکشن کیندر تھا عباس کیمپ کوٹلی یہ ایل او سی سے تیرہ کلومیٹر دور ہے لشکر طویبہ کا فدائن یہاں تیار ہوتا تھا اس کی کیپیسٹی پندرہ ٹیرسٹ کو ٹرین کرنے کی تھی اب میں پاکستان کے اندر کے ٹارگٹ سے اوگت کرانا چاہوں گی پہلا سرجل کیمپ سیال کوٹ یہ سیما سے چھے کلومیٹر کی دوری پر ہے سامبہ کٹوا کے سامنے احمد پور ایسٹ میں مسجد سبحان کو نشانہ بنایا گیا یہاں پہ چار سٹرائکس کی گئی یہاں پر پانچ بے گناہ پاکستانیوں نے شہادت نصیب کی ان میں ایک تین سال کی معصوم بچی بھی شامل ہے دو بالک مرد ہیں دو بالک خواتین ہیں اکتیس یہاں پہ معصوم شہری انجرڈ ہوئے ہیں زخمی ہیں جن میں پچیس مرد ہیں اور چھے خواتین ہیں یہاں پہ ایک مسجد شہید ہوئی ہے اور اس کے علاوہ چار جو کوارٹرز ہیں جن میں معصوم لوگ رہ رہے تھے اور فیملی کوارٹرز تھے سات لوگوں کے جو سول آبادی تھی اس میں نقصان پہنچا ہے آباد میں شائی والی نالا یہ جگہ ہے یہاں پہ مسجد بلال کو نشانہ بنایا گیا سات امپیکٹس ہوئے یہاں پہ دشمن کی طرف سے اس میں ایک بچی زخمی ہوئی ہے اور ایک مسجد جو انسی ہے وہ شہید ہوئی ہے اور اس کو نقصان پہنچا ہے کوٹلی یہاں پہ مسجد عباس کو نشانہ بنایا گیا یہاں پہ پانچ اسٹرائک ہوئی ہیں دو یہاں پہ شہید ہیں ایک سولہ سال کی بچی اور ایک اٹھارہ سال کا بچہ اس کے علاوہ ایک ماں اور اس کی بیٹی

a little bit of the past they've been fighting for a long time you know they've been fighting for many many decades and centuries actually if you really think about it no i just hope it ends very quickly